హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel. నేనైతే ఈరోజు మన హెల్దీ రెసిపీస్లో భాగంగా ఒక మంచి రెసిపీతో వచ్చేసానండి. ఇది పొద్దు పొద్దున్నే మనం బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా ఈవినింగ్ అయినా మనం నైట్ తీసుకున్నట్లయితే మన హెల్త్ అనేది చాలా బాగుంటుందండి. ఇదైతే నేను అండుకొర్రలు అంటారండి, చిరుధాన్యాలు ఒక రకమైనవి ఇవి అండుకొర్రలు అనేటివి. వీటితో అయితే ఈ టిఫిన్ అయితే నేను తయారు చేశాను. ఎంత టేస్ట్ ఉందంటే చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చిందండి దోశ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వైట్ రైస్తో చేసినవి కాకుండా మనం ఇలా హెల్తీగా చిరుధాన్యాలతో చేసిన వాటితో మనం రుచిగా చేసుకోవడానికి ప్రయత్నిద్దామండి. అంతేనండి, మన హెల్త్ అనేది ఇంకా మన చేతుల్లోనే ఉంటుంది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. చూడండి ఎంత సన్నగా ఉన్నాయో. ఇవి చిరుధాన్యాలు కాబట్టి మనకు తెలిసిందే, చిరుధాన్యాలు చాలా సన్నగా ఉంటాయనేసి వీటిల్ని అండుకొర్రలు అంటామండి. వీటిల్ని అయితే నేను ఒక గ్లాసు తీసుకున్నాను. ఆ గ్లాసు తీసుకున్నా కాబట్టి మినపప్పు అయితే నేను ఒక హాఫ్ గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇవి రెండిట్లను అయితే నేను వాటర్ వేసి బాగా కడిగాను. ఫస్ట్ అయితే ఏదైనా సరే మనం నానబెట్టుకోవాలనుకున్నప్పుడు ముందుగా అయితే మనం కడిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు సాయంత్రం అయితే మిక్సీ పట్టడానికైతే నేను ముందుగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు అయితే ఇందులో అటుకులు వేసాను. అటుకులు వేయడం వల్ల అయితే మనకి బాగా పొద్దునకి బాగా పొంగుతుందండి పిండి అనేది. కాబట్టి నేను కొంచెం అంటే కొన్ని అటుకులు వేసాను. చూడండి, ఇప్పుడైతే నీట్గా కడిగేసి నేను మిక్సీ అయితే పట్టేసానండి. ఎప్పుడైనా సరే మనం మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం జారుగా మనం మిక్సీ అనేది పట్టుకున్నామంటే మనము ఇంకా మనకు గ్రైండర్తో అవసరమే లేదండి. గ్రైండర్తో అంటే మనకి చాలా కష్టం అవుతుంది, దాన్ని కడగడం ఇదంతా పెద్ద ప్రాసెస్. కాబట్టి మిక్సీలో ఏంటంటే మనం కొంచెం జారుగా వేసుకుంటే చాలు, చాలా బాగా పొంగుతుంది. ఇక్కడైతే ఒక టిప్ చూడండి, మనం ఏదైనా దోశ పిండి అయినా ఇడ్లీ పిండి అయినా పొంగిపోకుండా ఇదంతా కింద ఉండే బండ మీద అంతా పడకుండా మనం కింద అయితే ఒక గిన్నెనైతే పెట్టేసుకోవాలండి. చూడండి పొద్దునైతే అసలు ఎంత బాగా సాఫ్ట్గా పొంగిందో చూడండి, అంత బాగుంటుంది ఇదైతే. చూడండి ఇప్పుడు చూపిస్తాను. ఏదో వెన్న వెన్నపూసను తీసినట్లే ఉంది కదండి, అంత సాఫ్ట్గా వస్తుంది. అలా నేను చూపించినట్లు మిక్సీ అయితే సాఫ్ట్గా వేసుకునే దానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడైతే మనం ప్యాన్ పెట్టేసి వేడెక్కాక దోశ అయితే వేయడం చూపిస్తాను చూడండి.
అంతే అండి. కొంచెం సాఫ్ట్గా కావాలనుకున్న వాళ్ళు కొంచెం ముందుగానే తీసేసుకుంటే సరిపోతుంది దోశ. అలా లేదు కొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉండిచ్చి కొంచెం ఆయిల్ అనేది వేసుకుంటే అసలు ఆ టేస్ట్ అయితే నేను చెప్పలేను, అంత బాగుంటుంది. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది కాబట్టి మనమైతే ఇలాంటి మంచి మంచి హెల్దీ రెసిపీస్ని టేస్టీగా చేసుకున్నామంటే ఇంకా ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. చూడండి, ఇదైతే నేను రెండు దోశలు వేసుకున్నాను కదండి. ఇందులోకైతే పల్లీ చట్నీ, టమోటా చట్నీ కాంబినేషన్గా తీసుకున్నాను. అసలు తింటుంటే నోట్లో కరిగిపోతుంది, అంత బాగుంది. నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ అండి. కానీ మనం నానబెట్టే ముందు ఈ చిరుధాన్యాలు అనేటివి ఒక ఎయిట్ అవర్స్ నానేటట్లు చూసుకోండి, అంతేనండి. చాలా ఈజీగా మనమైతే హెల్దీ పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. నా వీడియోలు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.